ఎర్రగొండపాలెంలో వైసీపీ కార్యకర్త పాడె మోశారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్. ఎర్రగొండపాలెంలో వైసీపీ కార్యకర్త బేల్దారి కాసిం అనారోగ్యంతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ మంగళవారం వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి పాడెమోశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముస్లిం మైనార్టీ నాయకులు, పెద్దలు పాల్గొన్నారు. ఎర్రగొండపాలెంలో వైసీపీ కార్యకర్త బేల్దారి కాసిం అనారోగ్యంతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ మంగళవారం వారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన భౌతిక కాయాన్ని సందర్శించి పాడెమోశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముస్లిం మైనార్టీ నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.